నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం gallbladder stones గురించి తెలుసుకుందాము. అంటే పిత్తాశయంలో వచ్చే రాళ్ళు అనమాట. ఇవి మనకి ఎటు ఏ విధంగా వస్తాయి, దీని లక్షణాల గురించి తెలుసుకుందాం అనమాట. అంటే ఇప్పుడు మారుతున్న లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, డైట్ హ్యాబిట్స్ వల్ల ఇవన్నది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తుంటుంది. మనకి ముందుగా పిత్తాశయం గురించి తెలుసుకుందాం. అంటే మనకి కాలేయం అన్నది ఉంటుంది. పొట్ట పై భాగంలో కుడివైపున కాలేయం అన్న భాగం అన్నది ఉంటుంది. ఈ కాలేయంకి దిగువన మనకి పిత్తాశయం అన్నది ఉంటుంది, అంటే gallbladder అంటాం అనమాట. దీంట్లో పైత్యరసం అన్నది ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. మనకి పైత్యరసం ఎక్కువగా నిలువ ఉండకపోవడం వల్ల ఆ పైత్యరసం అనేది చిక్కబడి దాంట్లో లవణాలు అన్నది కొంచెం స్టోర్ అయ్యి మనకి స్టోన్స్ లాగా అన్నది ఏర్పడుతుంది అనమాట. అంటే మనకి కిడ్నీలో ఎలాగ కిడ్నీ ఫంక్షన్ కొంచెం ప్రాబ్లం అయినప్పుడు మనకి స్టోన్స్ అన్నది ఎట్లా వస్తాయి, అలాగే మనకి గాల్ బ్లాడర్లో కూడా స్టోన్స్ అనేది వస్తాయి అనమాట. దీన్ని కోలిలిథియాసిస్ అని అంటాం అనమాట. ఈ స్టోన్స్ అన్నది మనకి జనరల్గా ఎసిమ్టమాటిక్గా ఉంటాయి. అంటే మనకి దీని యొక్క లక్షణాలు అనేవి త్వరగా కనిపించవు. కొంతమందిలోనే మనకి ఈ లక్షణాలు అన్నది బయటపడుతుంటాయి అనమాట. ఆ లక్షణాలు అన్నది ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇది ఎక్కువగా ఈ gallbladder stones అనేది స్త్రీలలో అధికంగా ఉంటుంది. ఎవరైతే కొంచెం ఒబేసిటీ అంటే అధిక బరువు ఉన్న వాళ్ళలో ఎక్కువగా అన్నది ఎక్కువ ఉంటుంది. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళలోనే మనకి ఏజ్ గ్రూప్ అన్నది ఎక్కువగా ఉంటుంది అనమాట. దీని యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి ఈ కొంత హెవీ ఫుడ్ కానీ ఫ్యాట్ ఫుడ్ కానీ ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో మనకి ఫుడ్ భోజనం చేసిన తర్వాత కొంచెం హెవీ మీల్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఈ పొట్ట ఉబ్బరం లాగా ఉండడము, పొట్ట పై భాగంలో కొంచెం నొప్పిలాగా ఉండడము, ఇవన్నీ లక్షణాలు అనేవి ఉంటుందన్నమాట. కొంతమందిలో మనకి భుజం వెనుక భాగంలో, భుజం కింది భాగంలో కూడా నొప్పిలాగా అన్నది వస్తూ ఉంటుంది అనమాట. దీంతోపాటు మనకి ఈ స్టోన్స్ అన్నది ఎక్కడైనా పైచిన నాళం అంటే ఈ పై gallbladder జ్యూస్ అన్నది వెళ్ళే దగ్గర నాళంలో అడ్డుపడినట్టయితే మనకి నొప్పిలాగా రావడము, వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్ అవడము ఇట్లా అన్నది ఉంటుంది. కొంతమందిలోనే ఫీవర్స్, చిల్స్ లాగా చలి జ్వరం అన్నది వస్తుంటుంది. కొంతవరకు ఇది మనం డిలే చేసినప్పుడే కొంచెం కామర్లకి, జాండీస్కి దారితీసే అవకాశం అన్నది ఉంటుంది. ఇది ఎవరిలో ఎక్కువగా వస్తుందంటే ఎవరైతే కొంచెం అంటే ఎక్కువగా ఫ్యాటీ ఫుడ్ తీసుకునే వాళ్ళలో, కొంతమందికి జెనెటిక్గా కానీ, కొంతవరకు మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా యూస్ చేసిన వాళ్ళలో, కొన్ని రకాల మందులు యూస్ చేసిన వాళ్ళలో, కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్కి మెడిసిన్స్ యూస్ చేసిన వాళ్ళల్లో ఇవి అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. దీనికి అన్నది జనరల్గా అన్నది మనము ఈ ఫ్యాటీ ఫుడ్ ఏదైతే అంటే మన బాడీలో ఫ్యాట్స్ అన్నిటినీ కూడా డిజాల్వ్ చేయడానికి పైచరసం అన్నది ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. మనకి సిస్టిక్ డక్ట్లో కానీ ఎక్కడైనా కూడా మనకి అబ్స్ట్రక్షన్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నది వస్తుంది అనమాట. మనకి హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. ఇవి మనకి సర్జరీ లేకుండానే ఈ స్టోన్స్ అనేది కరగడానికి హోమియోలో మంచి మందులు అనేవి ఉన్నది. మీకు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం ద్వారా మనకి ఈ లక్షణాలన్నిటితో పాటు ఈ స్టోన్స్ కూడా కరిగేలాగా మందులు అన్నది ఉంటుంది అనమాట. మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి సత్వరమే మనకి మార్పులన్నీ కూడా మనకు వచ్చే కంప్లైంట్స్ ఇవన్నీ కూడా తగ్గేలాగా మెడిసిన్స్ అన్నది ఉంటుందండి. మీరు దగ్గరలోని Medi nine సంప్రదించండి, మీ సమస్యలకి పరిష్కారం అన్నది దొరుకుతుంది. Thank you.